మీ పేరు?
నా పేరు చిట్టిబాబు అండి. నేను స్పెషల్ పోలీస్ ఆఫీసర్ స్టేట్ ప్రెసిడెంట్ని. ఇష్యూ ఏంటంటే రెండు వేల ఇరవైలో మాకు ఎస్పీఓగా రిక్రూట్మెంట్ అయ్యామండి మేము. అయితే రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మమ్మల్ని హోల్డ్లో పెట్టింది. అయితే మొన్న రీసెంట్గా మన మన చంద్రబాబు గారి ప్రభుత్వం మా క్యాన్వాసింగ్లో మేము రావడం జరిగింది. లెటర్ ప్యాడ్ ఇవ్వడం కూడా సార్ జరిగింది. రీసెంట్గా సార్ కూడా తీసుకొని డీజీపీ ఆఫీస్ గారికి పంపించాము అని చెప్పి కూడా అన్నారు. ఇక్కడ ఆఫీస్ నుండి వెళ్ళింది అన్నారు. కానీ మాకు ఎటువంటి ఇంకెంతవరకు డ్యూటీల్లోకి తీసుకోలేదు. కంపల్సరీగా మీ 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 ద్వారా మేము చంద్రబాబు కోరుకునేది ఏంటంటే సీఎం గారిని కంపల్సరీగా ఈ ఎస్పీఓలు అనేది ప్రతి రాష్ట్రంలో ఉన్నారు, ఈ రాష్ట్రంలో కూడా కంపల్సరీగా ఉండాలని మా ఆవేదన. ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుంటుందని మేము నమ్ముతున్నాము. ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా ఏ మనిషిని కూడా ఎటువంటి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టదు, ఏ ఏ డిపార్ట్మెంట్ ఇబ్బంది పెట్టదు. పైగా మాలాంటి వాళ్ళని ఖచ్చితంగా మమ్మల్ని ఆదుకుంటుందని మేము అనుకుంటున్నామండి. చంద్రబాబు గారి దృష్టికి మా విషయాలు వెళ్ళాలి. మేము బార్డర్ చెక్ పోస్ట్లో చేసాము, మా ట్వంటీ ఫోర్ అవర్ డ్యూటీ మేము చేసాము, మేము ప్రతిదీ మేము చెక్ పోస్టులు చేసాము, స్టేషన్ డ్యూటీలు చేసాము, అన్నీ చేసాము. కానీ ఇప్పుడు స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అనేది స్టే స్టేట్లో లేదు. కంపల్సరీ చంద్రబాబు గారి వల్లే జరగాలని మేము కోరుకుంటున్నామండి.
అంటే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే మీ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని హోల్డ్లో పెట్టారు అని అంటున్నారు కదా. మరి ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత బాబు గారు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారు, మీ జాబ్స్ మీకు మరలా తెస్తారు, ఆయన ఇప్పిస్తారు అని మీరు నమ్ముతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నామండి. సారే సార్ వల్ల అవుద్ది ఇది. మాకు మాట ఇచ్చారు కాబట్టి మేము ఇంకా సార్ కోసం మేము తిరుగుతూ ఉన్నామండి. సార్ గారి దృష్టిలో మేము పడాలి. మేము ఖచ్చితంగా ఇది ఇది ఒక వింగ్ ఉందని సార్ దృష్టికి తేలాలని మా ఆలోచన అండి. ఆల్రెడీ సార్కి తెలుసు. కాకపోతే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా వరకు ఆ ప్రభుత్వంలో లాస్ అని ప్రతిదీ చేసుకుంటూ వచ్చారు. ఈ ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడున్న ప్రజెంట్ ఏంటంటే మా బాధ ఏంటంటే మమ్మల్ని కూడా చంద్రబాబు గారు, pawan kalyan గారు, హోమ్ మినిస్టర్ గారు ఒక్కసారి మా మీద ఆలోచన పెట్టి మమ్మల్ని తీసుకోవాలని మా ఆలోచన అండి.
మరి కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అవుతుంది కదండి, అసలు పరిపాలన అనేది ఎలా అనిపించింది?
అసలు సూపర్ అండి, పరిపాలన చాలా బాగుంది. స్టార్టింగ్ స్టార్టింగే అన్ని విధాలుగా బాగా చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు మా బాధ ఏంటంటే మేము ఫస్ట్ నుంచి తిరుగుతూనే ఉన్నామండి. అందరూ సేవ్ అయ్యారు, మేము మట్టుకు ఇట్లా లాస్ అయి ఉన్నాము. ఒక్కసారి మా ఆవేదన ఈ ప్రభుత్వానికి తెలియాలని మా బాధ అండి. తీసుకోవాలి, మమ్మల్ని తీసుకొని డ్యూటీల్లోనే విధుల్లోనే ఉంచుకోవాలని మా ఆలోచన అండి.
అంటే ఇప్పుడు జగన్ వచ్చేసి బ- chandrababu naidu గారు కనీసం సూపర్ సిక్స్ పథకాలు కూడా అమలు చేయలేకపోతున్నాడు అని చెప్పేసి అని అంటున్నారు కదా.
అదంతా మాకు తెలియదండి. మేము డిపార్ట్మెంట్ కాబట్టి మాకు
మరి ఒక మాటలో ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
మా వరకైతే మేము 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 రెండు వేల నూట యాభై ఆరు మంది మా కుటుంబాలు మేము ఖచ్చితంగా ఆయనకే చేసామండి. ఒక డిపార్ట్మెంట్గా మేము ఉండి ఇవన్నీ చెప్పకూడదు, కానీ మేము చేసాము అంతే.